Hi everyone, ఈరోజు మాది సెట్ సాంగ్ జరుగుతుంది. మంచి మెలోడీ సాంగ్ బోలరాం బోలరాం అనే సాంగ్. ఇది మీకు తొందరలో మీరు కూడా వినబోతున్నారు. The song came out very nice. Thaman చాలా మంచి ట్యూన్ ఇచ్చాడు, మంచి మెలోడియస్ ట్యూన్. దీనికి మంచి బృందా మాస్టర్గా, డాన్స్ మాస్టర్గా చేస్తున్నారు. వెరీ ఎక్స్పీరియన్స్ మాస్టర్, చాలా ఎక్స్ట్రాడినరీగా వస్తుంది. అట్ the same time బ్రహ్మకడలి set చాలా బాగా వేసాడు, మంచి మంచి సెట్స్ వేసాడు, ఒక ఫోర్ సెటప్స్ వేసాడు, చాలా బాగుంది. ఎస్పెషల్లీ మీ సాంగ్ చూసేటప్పుడు జస్ట్ ఆల్మోస్ట్ ఒక స్నో ఫీల్ మొత్తం చాలా బాగా చేశాడు అనమాట. I think definitely people are going to enjoy this song lot. Thank you.
ఈ బోలేరాం బోలేరాం అనే సాంగ్ ఈరోజే ప్రారంభించామండి. ఇప్పుడు ఈ సెట్ చూస్తున్నారు కదా మీరు, బ్రహ్మ కడలి చాలా అద్భుతంగా వేశాడు. మొత్తం మూడు సెట్టుల్లో ఈ సాంగ్ ఫినిష్ చేస్తున్నామండి. ఈ సాంగ్తో మొత్తం సినిమా షూటింగ్ పూర్తవుతుంది. జూలై నెలలో రిలీజ్కి అని ప్లాన్ చేస్తున్నామండి. ఈ ఈ సాంగ్స్ మొత్తం ఫారిన్ డ్యాన్సర్స్, ఇంకా బొంబాయి డ్యాన్సర్స్, రకరకాల డ్యాన్సర్స్, నాలుగైదు సెట్లుతో కలిపి చాలా అద్భుతంగా చేస్తున్నామండి.
ఇంతకుముందు రెండు సాంగ్స్ దుబాయ్లో చేసామండి. రెండు సాంగ్స్ బాగా వచ్చాయి. ఒక సాంగ్ ఏమో మహాబలిపురంలో చేసామండి. ఇది లాస్ట్ సాంగ్. ఈ సాంగ్తో సినిమా అంతా కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ మంత్ రిలీజ్ అండి. అంత చాలా బాగా వచ్చింది సినిమా అంతా. చాలా హ్యాపీ అండి.